హాయ్ అండి, welcome to my channel Sumatho Muchata. ఈరోజు అయితే వీడియోలో చూస్తున్నారు కదా, ఈజీగా పువ్వులతో సాగకుండా మాల అయితే ఎలా కట్టడం చూపిస్తున్నాను. ఫస్ట్ నేనైతే థ్రెడ్ తీసుకున్నానండి. ఆ థ్రెడ్ని మీకు చూపిస్తున్న విధంగా చేతికైతే చుట్టుకోండి. చుట్టుకొని మిగిలిందైతే పీస్ ఎక్కువ తీసుకోండి దారం, ఎందుకంటే దాంతోనే ఫ్లవర్స్ అయితే కట్టాలి కదా. సో మీకు సరిపడా దారం తీసుకోండి. తీసుకుని ఫ్లవర్స్ని అయితే టూ ఒక సైడు టూ ఒక సైడు మీరు అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుని దాన్ని అయితే ఇప్పుడు దారం పైనుంచి తీసి ఇప్పుడు చేతికి చుట్టుకున్న దారం నుంచి లోపల నుంచి అయితే ఈ దారం తీయాలండి. సో అదేవిధంగా మాల మొత్తం కట్టుకోవాలి. అక్కడ మీకైతే ముడి పడుతుంది. ముడి పడే విధంగా మీరు పెట్టుకుని కట్టుకోవాలండి. సో ఇలా కట్టడం వల్ల అయితే మాల అసలు సాగదండి. మీరు ఎంత మాల కడితే అంతే ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా ఈ మాల అయితే సాగదు. సో మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మాల అయితే కట్టేశానండి. Thank you for watching.